Skillzone Sadhana the divine పాత్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. విజయవాడ వన్ టౌన్ పూజారివారి వీధిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ బాలగణపతి స్వామివారి ముప్పై తొమ్మిదవ పూజా మహోత్సవములు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ సందర్భంగా స్వామివారికి సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వరకు అత్యంత వైభవంగా విశేష అలంకరణలో స్వామివారు మనకి దర్శనం ఇవ్వనున్నారు. అందులో భాగంగా అర్ధనారీశ్వర అలంకరణ, స్వర్ణ భరణాలంకృత శ్రీ బాలగణపతి స్వామి, నాట్య గణపతి, హనుమద్ గణపతి, బాలగణపతి స్వామివారి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, బిల్వార్చన మరియు విద్యా గణపతి, వాంఛకల్ప గణపతి, వీణాపాణి గణపతి, సిద్ధిబుద్ధి సమేత కళ్యాణ గణపతి, విజయ గణపతి అలంకారాల్లో స్వామివారు మనకి దర్శనం ఇవ్వనున్నారు. అలాగే ఈ బాలగణపతి నవరాత్రులు నందు ప్రతిరోజు జరుగు ప్రత్యేక కార్యక్రమాలు ఏమిటంటే ఎనిమిది గంటలకు దర్బారు సేవ ఉంటుంది. ఈ కార్యక్రమంలో చతుర్వేదములు, రామాయణ, మహాభారత, భాగవత ఘట్టాలు, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామాల్లో భాగాలు స్వామివారికి శ్రవణం చేయబడును. ఈ కార్యక్రమాలను తిలకించి తరించవలసిందే గాని చెప్పనలవి కాదు. అలాగే నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు జరుగు సాంస్కృతిక కార్యక్రమాలను కూడా మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు. చక్కగా ప్రతి దాంట్లో కూడా మీరు కూడా పార్టిసిపేట్ చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని, అలాగే తీర్థ ప్రసాదాలు స్వీకరించగలరని కోరుకుంటున్నాము. స్వామివారికి ఇక్కడ విశేషంగా బిల్వార్చన మరియు కళ్యాణ మహోత్సవాలు, లలిత సహస్రనామ పారాయణం, లక్ష కుంకుమార్చన మరియు Sundarakanda పారాయణాలు, ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చాలా చక్కగా ఎన్నో ఏళ్ల నుంచి జరుగుతున్నాయండి. ఈ సంవత్సరం కూడా మీరు కూడా వచ్చి దాన్ని చూసి తిలకించగలరని కోరుకుంటున్నాము. ఈ బాలగణపతి స్వామివారి నవరాత్రి మహోత్సవాలకు మీరందరూ కూడా బంధుమిత్ర సపరివారి సమేతంగా విచ్చేసి ఈ మహోత్సవములకు సర్వ విధముల సహాయ సహకారములు అందించి కార్యక్రమాలను నయనానందముకరంగా తిలకించి శ్రవణానందకరముగా విని తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీ బాలగణపతి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ధన్యవాదాలండి. మీరు కనుక వీడియో చూస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి.